Hello guys, welcome back to another food vlog. ఈరోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి చక్కగా స్పాంజీ కేక్ అనమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా మీకు రావాలంటే ఈ ప్రాసెస్ అనేది ఫాలో అయిపోండి. దానికోసం ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఒక సరిపడినంత గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక చిన్న స్టాండ్ పెట్టేసి మూత పెట్టి ప్రీ హీట్ చేసుకోండి. ఇప్పుడు దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు అయితే పెరుగు, అలాగే ఒక కప్పు వరకు అయితే షుగర్ని మీరు ఎంత తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు అయితే వెనిలా ఎసెన్స్ అనేది యాడ్ చేసేసుకొని చూసారా ఈ విధంగా అయితే చక్కగా ఈ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దీంట్లోకి కొద్దిగా ఒక కప్పు వరకు అయితే ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేస్తే చూసారా క్రీమీ స్ట్రక్చర్ అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇది మైదా పిండి అనమాట. మైదా పిండి ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఈ ప్రాసెస్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఒక కప్పు వరకు అయితే తీసేసుకున్నాము. కొద్ది కొద్దిగా వేసుకొని అలా ఆ విధంగా అయితే జల్లెడ పట్టుకున్నాం అనమాట. ఈ ఇట్లా పట్టుకోవడం వల్ల ఏమన్నా డస్టీ కానీ లేకపోతే ఎక్స్ట్రా ఏమన్నా గడ్డల్లా ఉంటాయి కదా, అవన్నీ పోతాయి. ఇప్పుడైతే ఇది వచ్చి బేకింగ్ పౌడర్ అనమాట, ఒక స్పూన్ వరకు. అలాగే బేకింగ్ సోడా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అండ్ కొద్దిగంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అది కూడా చక్కగా జల్లించేసుకోవాలి. చూసారా ఈ విధంగా మొత్తం పిండ్లన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక డైరెక్షన్లో మాత్రమే విస్కర్తో మంచిగా కలుపుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది మొత్తం అందులో వేసేసుకొని అస్సలు మర్చిపోవద్దు. ఇది విస్కర్తో కలిపేటప్పుడు ఎట్లా పడితే అట్లా కలిపితే మంచిగా రాదు. సో ఒక డైరెక్షన్లో మాత్రమే ఈ విధంగా కలుపుకుంటే కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా ఇట్లా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కొంచెం థిక్గా ఉంది కాబట్టి దీంట్లోకి మిల్క్ యాడ్ మిల్క్ అనేది కొద్దిగంత యాడ్ చేసేసుకొని మంచిగా ఇగోండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చక్కగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇది అలా కలుపుతూనే ఉండాలి. చూసారా ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. దీంట్లోకి టూటీ ఫ్రూటీ అనేది యాడ్ చేసుకుంటున్నాము. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. సో చూసారా టూ కలర్స్ అయితే మేము యాడ్ చేసుకున్నాం, మంచి కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి. ఇది కూడా అదే డైరెక్షన్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బేక్ చేయాలి కాబట్టి ఒక బేక్ టిన్ ఏదన్నా తీసుకొని దానికి బటర్ పేపరు మా దగ్గర కొద్దిగా లేదు, సో ఆయిల్ అనేది రాసి దాంట్లోకి పొడిపిండి అనేది చల్లేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా బ్యాటర్ అనేది మంచిగా వేసేసుకోవాలి దాంట్లోకి. ఇవి వేసుకున్న తర్వాత పైన కొద్దిగా గార్నిష్ కోసం మళ్ళీ టూటీ ఫ్రూటీ అనేది యాడ్ చేసేసుకున్నాం అనమాట. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది అనేది ఆప్షనల్. అండ్ కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి పిల్లలు బాగా తింటారనేసి చక్కగా ఈ విధంగా అయితే వేసేసుకున్నాము. ఒకసారి అయితే టూ త్రీ టైమ్స్ అలాగా ట్యాప్ చేయాలి, ఎందుకంటే ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే చక్కగా పోతుంది.
కేక్ అనేది మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా ప్రీ హీట్ చేసుకున్నాం కదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఆ దాంట్లోకి ఈ కేక్ టిన్ అనేది పెట్టేసి చక్కగా మూత పెట్టి ఒక థర్టీ మినిట్స్ అదే లో ఫ్లేమ్లో ఉంచేసి కుక్ చేసుకుంటే చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయిందో. ఈ విధంగా అయితే ఇంట్లోనే ఈజీగా కేక్ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే అంచులు చాక్తో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అలాగా చేయడం వల్ల కొద్దిగా కేక్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇక ఒక దాంట్లో వేసి టర్న్ చేసేసుకుంటే కేక్ ఆల్మోస్ట్ డన్. మీ ఇంట్లో ఏమైనా సెలబ్రేషన్స్ ఉన్నా, తర్వాత ఏమైనా తినాలి అనిపించినా ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా సింపుల్గా ఒక థర్టీ మినిట్స్లో అయితే అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెట్టండి. ఏమైనా సెలబ్రేషన్స్ ఉంటే మంచిగా చేసుకొని తినండి. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.